హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో టేస్టీగా కమ్మగా ఉండి అవిసె గింజల పొడి అండి. ఈ విధంగా అవిసె గింజలతో ఒక్కసారి పొడిని తయారు చేసి వేడివేడి అన్నంలో వేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీతో పాటు ఎంతో హెల్దీ అయిన ఈ అవిసె గింజల పొడిని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ పొడి కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 1 ఇంచ్ కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో మెజర్మెంట్ తీసుకోవాలండి. హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని ఈ పల్లీలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే మనం తయారు చేసే పొడి చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన పల్లీలను కూడా ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు మినప్పప్పుని వేసుకొని ఈ మినప్పప్పుని కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ మినప్పప్పుని కూడా ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్పు అవిసె గింజలను వేసుకోవాలి. ఈ అవిసె గింజలు మరీ ఎక్కువసేపు ఫ్రై అవ్వక్కర్లేదండి, ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఈ అవిసె గింజలు కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడే మన కారానికి తగినన్ని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 10 ఎండుమిర్చిని వేసుకొని ఈ ఎండుమిర్చిని కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఒక గుప్పెడు కరివేపాకుని, ఎక్కడ తడి లేకుండా ఉండే కరివేపాకుని ఈ స్పైసెస్లో వేసుకొని ఈ కరివేపాకు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు మినప్పప్పుని మిక్సీ జార్లో వేసుకొని అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని వీలైనంత మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పొడిని గ్రైండ్ చేసుకుంటేనే మనం తయారు చేసే అవిసె గింజల పొడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పొడిని చేసుకున్న తర్వాత అందులోకి ఒక చిన్న పించ్ చింతపండుని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోనక్కర్లేదండి.
వీడియోలో చూపించిన విధంగా కొంచెం చింతపండు వేసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, అవిసె గింజలు, కరివేపాకుని కూడా ఈ పొడిలో వేసుకొని వీలైనంత మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకొని ఈ పొడిని ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. ఈ విధంగా పొడి అంతటిని ప్యాన్లోకి తీసుకొని అందులోకి ఒక వెల్లుల్లి అంతా కచ్చాపచ్చాగా దంచుకున్నది ఈ పొడిలో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా చేత్తో మిక్స్ చేసుకుంటేనే స్పైసెస్ అన్నీ ఈ పొడికి పట్టి మనం తయారు చేసిన అవిసె గింజల పొడి చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే కనీసం ఒక నెల పాటు నిల్వ ఉంటుందండి. ఈ పొడిని రోజు ఒక్క స్పూన్ వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా హెల్తీగా ఉంటారండి. హెల్తీతో పాటు మంచి టేస్టీ అయిన అవిసె గింజల పొడి రెడీ. మీరు కూడా ఇదే విధంగా ఒక్కసారి పొడిని తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.